Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు ఫోర్టీన్ డైమెన్షన్స్ Numerology. నేను ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ మీ నివాస్ వాల్మీకి. ఎంతోమంది అసలు Numerology అంటే ఏమిటి అనే అంశం దగ్గర నుంచి చాలా క్లియర్ కట్టుగా కూలంకషంగా Numerology గురించిన కంప్లీట్ వివరణని మేము తెలుసుకోవాలనుకుంటున్నాము అని కొన్ని వందల మంది కొన్ని నెలల నుంచి అడిగిన పిమ్మట ఒక ఆలోచన వచ్చి మనం కొత్తగా ఒక ఛానల్ని పెట్టి Numerology పట్ల అవగాహన కంప్లీట్గా ప్రతి వ్యక్తికి కలిగేలాగా కంప్లీట్ వీడియోస్ని మీకు అందించాలనే సదుద్దేశంతో ఈ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. కావున అందరూ కూడా ఈ ఛానల్కి సపోర్ట్ చేసి ఈ యొక్క విషయాన్ని, అంటే Numerology పట్ల విలువైనటువంటి సమాచారం ఉన్న ఈ విషయాన్ని చాలా ఎక్కువ మందికి స్ప్రెడ్ అయ్యేలాగా, ఎక్కువ మంది దీని ద్వారా చాలా ప్రయోజనాలు పొందేలాగా మీరు కూడా సహకరిస్తారని ఆశిస్తూ స్టార్ట్ చేస్తున్నాం. నేను ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి. సో ఈ యొక్క ఛానల్లో Numerology గురించిన ఫ్యాక్ట్స్, పూర్తి విలువైన సమాచారాన్ని మీరు కంటిన్యూస్గా వీడియోస్ రూపంలో చూడబోతున్నారు. అలాగే మీ యొక్క ప్రతి సందేహాన్ని కామెంట్ రూపంలో గనక మీరు అందించినట్లయితే ఆ సందేహానికి సరైనటువంటి సమాధానం, సొల్యూషన్ని నేను మరలా మరలా వీడియోలుగా చేస్తూ ఉంటాను. ఒకవేళ మీరు Numerology నేర్చుకోవాలనుకున్నా, ఈ యొక్క Numerology గురించిన ఇంకా వివరాలు తెలుసుకోవాలనుకున్నా, నన్ను సంప్రదించాలనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా డైరెక్ట్గా కాల్ చేయండి. మీకు సర్వీసెస్ ఏమిటి, ఏ సర్వీస్ కావాలి అనే విషయాలను కూడా మీరు కూలంకషంగా తెలుసుకోవటమే కాకుండా రకరకాల ఛానల్లో రకరకాల భయభ్రాంతులకు గురి చేస్తూ మిమ్మల్ని ఆలోచించనీయకుండా కన్ఫ్యూజన్లో పెడుతున్న అనేక విషయాలని మీరు ఈ ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఇక ఈ ఛానల్ యొక్క స్టార్టింగ్ వీడియో కంటెంట్లోకి వెళ్దామండి. అసలు Numerology అంటే ఏమిటి అనే విషయం మనకు తెలియాలి. ఎందుకంటే ఏదైనా మనం ఒక సబ్జెక్ట్ని ఫాలో అవ్వాలన్నా, ఆ సబ్జెక్ట్ని మనకి అన్వయించుకోవాలన్నా అసలు దాని యొక్క మీనింగ్ ఏంటి, అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది, అది ఎలా పనిచేస్తుంది అనే బేసిక్ అనేది మనం తెలుసుకోవాలి. ఈ బేసిక్ తెలియకపోవడం వలనే మీరు ఎవరేం చెప్పినా కూడా ఒక భయభ్రాంతులకు గురి అవుతుంది అక్కడే. సో మనం అసలు Numerology అంటే ఏంటో చూద్దామండి. Numerology Numerology ఇందులో మనకి మూడు పదాలు ఉంటాయి. ఈ రెండు పదాలని కలుపుతూ ఆర్ఓ ఉంటుంది. అసలు ఈ రెండు పదాల యొక్క మీనింగే Numerology యొక్క కంప్లీట్ మీనింగ్. న్యూమ్ అంటే Energy, న్యూమ్ అంటే Energy, శక్తి, శక్తి. లాజీ అంటే స్టడీ వర్డ్, స్టడీ వర్డ్ అంటే చదివే పదము, చదివే పదము. Numerology అంటే శక్తిని చదివే పదము. శక్తిని చదివే పదము ఏమిటి అంటే మనకి ప్రతి పవర్కి, ప్రతి విషయానికి దాన్ని స్టడీ చేసే ఒక ఎలిమెంట్ అనేది సైంటిఫిక్గా ఉండాలి. ఇక్కడ శక్తి, ఈ శక్తితోనే మానవుల యొక్క మనుగడ, మానవుల యొక్క ప్రతి ప్రక్రియ కూడా పవర్తో లింక్ అయ్యింది, మిళితమయ్యింది. మరి ఆ పవర్ని, ఆ శక్తిని చదివే పదం అంటే దాన్ని డిసైడ్ చేసేది ఇదే Numerology. ఈ న్యూమరాలజీని ఎవరు కనుగొన్నారు? ఇది నెక్స్ట్ మన ప్రశ్న. న్యూమరాలజీని ఎవరు కనుగొన్నారు? ఇప్పుడు మనం న్యూమరాలజీలో కొన్ని పేర్లు చూస్తున్నాం. Chaldean, పైథాగరస్ అనే పేర్లు చూస్తున్నాం. మరి అసలు ఈ Numerology యొక్క సృష్టికర్త ఎవరు అంటే ఈ న్యూమరాలజీని ఆదిలో ప్రవేశపెట్టినటువంటి మహనీయులు Kapila Maharshi. ఈయన మన ఇండియన్, మన భారతదేశ ఒక ఆణిముత్యం ఈ Kapila Maharshi.
ఈ Kapila Maharshi న్యూమరాలజీని కనుగొంది ఎప్పుడు అంటే మానవుల యొక్క పరిపక్వత కంప్లీట్గా కాని ఆ రోజులలో, అంటే మనుషులకి ఎవరికి ఏ వృత్తిని కేటాయించాలి, ఎవరు ఏ పని చేయగలుగుతారు, ఎవరి శరీర దారుఢ్యం ఎలా ఉంది అనే విభజన చేసిన అనాది కాలములో ఉన్నటువంటి ఒక్క గొప్ప మహోన్నత వ్యక్తి మన Kapila Maharshi. ఓకే, అయితే మరి Kapila Maharshi పేరు ఎక్కడా రాదు. దీనికి పుట్టు పూర్వోత్తరాలేంటి, దాని వెనక ఏ రహస్యం నిగూఢంగా ఉంది అని మనం చర్చించుకోవడానికి ముందు అసలు ఈ యొక్క న్యూమరాలజీలో దీనికి మనకి తెలుగేంటి? సంఖ్యా జ్యోతిష్య శాస్త్రం, Numerology. ఇంకొంచెం షార్ట్ మెథడ్లో సంఖ్యాశాస్త్రం. ఎందుకు ఇది సంఖ్యా జ్యోతిష్య శాస్త్రంగా పిలువబడినది అంటే ఇక్కడ మనకి శాస్త్రాల రూపంలో ఎంతోమంది ఎన్నో శాస్త్రాలని మనకి ప్రస్తావించడం జరిగింది. నిజంగా అవి శాస్త్రాలేనా అనేది ఒక్కసారి మనం మాట్లాడుకొని ఈ టాపిక్లోకి వెళ్దామండి. ఉదాహరణకి జ్యోతిష్యం Astrology, కేపీ జ్యోతిష్యం కేపీ Astrology, నాడీ జ్యోతిష్యం సిగ్నేచరాలజీ, ప్రోనాలజీ, పుట్టుమచ్చల శాస్త్రం, హస్త సాముద్రికం, ఇలా మనం ఎన్నో శాస్త్రాలని మీ మీ లైఫ్లో మీరు వినుంటారు, ఇప్పటికీ కొన్ని వింటున్నారు. అయితే ఇక్కడ శాస్త్రం అనేది ఒక్కటే గుర్తుంచుకోండి, అదే ఏంటంటే జ్యోతిష్యం, Astrology అనేది మాత్రమే శాస్త్రం. ఏం జరిగింది అంటే ఎప్పుడైనా సరే ఒక సైంటిఫిక్ వెర్షన్లోనే ప్రతి పరిశోధన కూడా ఉంటుంది. అయితే అది సైంటిఫిక్కా లేదంటే దైవమా అనేది ఆయా కాలాల్లో ఉండేటువంటి ఆయా మనుషుల యొక్క పరిపక్వతని ఆధారపడి నిర్ణయిస్తూ వచ్చారు మన పూర్వీకులు, మన పెద్దలు, మన మహర్షులు. అంటే ఒకానొక టైంలో సైన్స్ని, సైన్సు అంటే అయోమయ పరిస్థితుల్లో ఉండే కాలం ఉంది. ఆ కాలంలో దానిని ఎలా చెబితే అర్థమవుతుంది అని ఆలోచించి అప్పుడు దానిని దైవరూపేణా చెప్పటము కూడా జరిగింది. అయితే ఇక్కడ Astrology అనేది మనం గనక గమనించినట్లయితే అంటే పూర్వపు గ్రంథాలు, ప్రాచీన గ్రంథాలు, లేదా మనం పుట్టినప్పటి నుంచి అంటే కనీసం మనకు తెలిసిన పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల ముప్పై నుంచి కొన్ని వార్తాపత్రికలు, సినిమాలు ఇవి చూసినా కూడా దాని యొక్క మూలాలు మనం పట్టుకోవచ్చు. ఏంటి, కొన్ని పాత సినిమాలలో అంటే మహారాజులు ఉన్న సినిమాలలో ప్రతి మహారాజు దగ్గర ఒక ఆస్థాన పండితులు ఉండేవారు. ఏం చేసేవాళ్ళు వారు? ఏదైనా ఒక మంచి రోజు చూడమంటే ఒక చిన్న బయోస్కోప్ లాంటి గొట్టంతో, భూతద్దం లాంటి గొట్టంతో మన ఖగోళంలోకి చూసి, ఇప్పుడు ఫలాని గ్రహము ఫలాని వైపు ప్రయాణిస్తుంది కాబట్టి ఇది మంచి రోజు, లేదా ఇక్కడ సూర్యగ్రహణం ఉంది, లేదా ఇక్కడ ఉల్కపాతం ఉంది అని చెబుతూ ఉండేవారు. అది నిజమే. అది మనకి ఎన్నో గ్రంథాలు చాలా విపులీకరంగా చెబుతూనే ఉన్నాయి. అయితే అదంతా సైన్సే. కానీ అప్పటి కాలంలో అది సైన్స్ అంటే, అసలు సైన్స్ అంటేనే ఏంటో తెలియని చాలామందికి మనం సైన్స్ అంటే ఏమర్థమవుద్ది? ఆ కాలంలో ఎక్కువగా డివైన్ రూపంలో మనం చెప్పడం జరిగింది. దానికి ఉదాహరణలే మనకి సంక్రాంతి నెల వచ్చిందంటే మనం కళ్యాపు చల్లుకొని గొబ్బెమ్మలు పెట్టుకోవడం, అంటే వైరస్ వచ్చే ఆ కాలంలో వైరస్ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండటానికి, అలాగే ప్రతి ఫెస్టివల్కి కూడా ఏదో విధంగా గడపకి పసుపు రాసుకోవటం యాంటీబయాటిక్గా, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి, మనందరికీ అన్నీ విదితమే. అయితే ఆ టైంలో ఈ Astrology ని డెవలప్ చేయటంలో కొంత నష్టం జరిగిందనే చెప్పాలి. ఎందుకు జరిగిందంటే మనకి మానవ పరిణామ క్రమం జరిగే కొలది ఎంతోమంది రాజులు దండెత్తి రావడం, మన దేశాన్ని దండెత్తి వాళ్ళు వశం చేసుకున్నప్పుడు మన దేశ సంపదని కొంత వాళ్ళు కొల్లగొట్టడం, ఆ సంపదలో భాగమే మన గ్రంథాలు. ఆ గ్రంథాలను కూడా వారు మనకెక్కడ పేరు వస్తుందో భారతీయులకని ఆ గ్రంథాలని కొన్ని మాయం చేయటం, కొన్ని కొంతమంది ఆయా రాజులు వారి యొక్క మూర్ఖత్వపు ఆలోచనలతో వారి యొక్క పక్షిప్తాలని అందులో జాయిన్ చేయటం. పక్షిప్తాలు అంటే లేనివి ఉన్నట్టుగా. ఉదాహరణకి నేను ఒక రాజుని భారతదేశంపై దండెత్తాను. భారతదేశంలో ఏముందంటే ఎవరో పూర్వీకులు పలాంది కనుగొన్నారని ఉంది. నేనేం చేస్తాను, ఎవరో పూర్వీకులు కనుక్కుంటే ఎట్లా, నా పూర్వీకులు కనుక్కోవాలి. అప్పుడు అక్కడ ఈ రాజు పూర్వీకులే కనుగొన్నారని రాస్తాను. ఒక వంద సంవత్సరాలు గడిచాక అదే ఉంటుంది కదా. ఆ విధంగానే మన Astrology యొక్క రూపురేఖల్ని తూట్లు పొడుస్తూ వచ్చారు. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క క్వాంటిటీ తగ్గిపోయింది. తగ్గిపోయి కొన్ని లోపాలు బయటపడ్డాయి. వాస్తవంగా Astrology లో లోపము లేదు, కానీ మధ్యలో వచ్చినటువంటి ఆ పక్షిప్తాలు, వారి వారి మూర్ఖపు ఆలోచనల ద్వారా కలిసిన లేని ఉన్నట్లుగా చూపించిన పదాలు తర్వాత తరాల్లో మనకొచ్చేసరికి అసలు విషయం కొంత మిస్ అయ్యి కొంత అందులో లోపాలు కనిపించాయి. అందులో ఒక ఉదాహరణ ఏంటంటే, ఇదివరకు Astrology ప్రకారం మనం ఒక పురోహితుని దగ్గరికి వెళ్ళి నాకు వివాహం ఎప్పుడవుతుంది అనగానే రాశి చక్రం వేసి దానిలో సప్తమ భావాన్ని అంటే వివాహ భావాన్ని చూసి ఆ భావము యొక్క అధిపతి ఎవరో చూసుకొని ఆ అధిపతి శుభగ్రహమా పాపగ్రహమా, లేదంటే ఆ అధిపతిని వివాహకారకుడైన శుక్రుడు ఏ దృష్టితో చూస్తున్నాడు అనేది కనిపెట్టి ఏ మహాదశ, ఏ అంతర్దశ, ఏ భుక్తిలో వారికి వివాహం జరుగుతుందో చెప్పడం పరిపాటి. చాలా కాలం అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరింది కూడా. అయితే ఎప్పుడైతే ఈ పక్షిప్తాలు కలిసి మన Astrology సంపదని దోచుకోవటం జరిగిందో అప్పుడు కొన్ని లోపాల్లో ఇది ఒక లోపంగా కనిపించింది. అంటే ఫలాని దశలో, ఫలాని భుక్తిలో, ఫలాని అంతర్దశలో మీకు వివాహం జరుగుతుందంటే ఖచ్చితంగా అక్కడే కాకుండా కొంచెం అటు లేదా కొంచెం ఇటు, అంటే పాయింట్ ఆఫ్ రేంజ్ కాకుండా పీరియడ్ ఆఫ్ రేంజ్లో జరగటం అనేది వచ్చింది. ఇలాంటివి ఎన్నో లోపాలు కనిపెట్టిన మీదట మన తరం, మనకంటే ముందు వారు వారేం చేశారు, మన ఆలోచనలాగే వారు ఆలోచించి లేదు ఇక్కడ ఏవైతే లోపాలు ఉన్నాయో వాటిని సరిదిద్దుదాము, వాటి మీద మనం కృషి చేద్దాము అని వారి తెలివితేటల్ని, వారి జీవితాల్ని పణంగా పెట్టి ఆ యొక్క లోపాలని సరిచేయటం జరిగింది. అలా సరిచేసిన ఒక గొప్ప వ్యక్తి, అంటే ఎంతోమంది గొప్ప వ్యక్తులు సరిచేశారు, అంటే ఎంతోమంది గొప్ప వ్యక్తులు సరిచేశారు. వారిలో మనకి ఆరాధ్యులు, బాగా మనకి పరిచయస్తులు అయినటువంటి కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు ఒకరు. ఈయన ఒక సంచలనమనే చెప్పాలి. Astrology లో మన పూర్వ సంపదని మనం కోల్పోయిన తరువాత మరలా దాని మీద ఆయన జీవితంలో చాలా ముఖ్యమైన నలభై సంవత్సరాలని వెచ్చించి ఆయన ఎంతో కృషి చేసి దీనికి ఆ లోపాలని సరిచేసే ప్రయత్నం చేయగా అప్పుడు ఇక్కడ ఏవైతే లోపాలున్నాయో అవన్నీ సరి అయ్యి ఒక కొత్త రూపం దాల్చింది Astrology. మరి మామూలుగా ఉన్న Astrology కి మరి ఈయన కృషిని కూడా మనం యాడ్ చేయాలి కదా. మరి అలాంటప్పుడే ఆ యొక్క కొత్త రూపం దాల్చిన ఆ ఎక్స్టెన్షన్ Astrology కి కేపీ Astrology అని పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ కేపీ అంటే కృష్ణమూర్తి పద్ధతి. అప్పుడు ఈ యొక్క Astrology కాస్త కేపీ Astrology గా రూపాంతరం చెందింది. మరి ఇప్పుడు Astrology ఉంది, మరి ఎవరెవరో వచ్చి Astrology ని డిస్టర్బ్ చేస్తే దాన్ని బాగా రెక్టిఫై చేసిన మన ప్రముఖుల ద్వారా, మన మహనీయుల ద్వారా వచ్చిన కేపీ Astrology ఉంది. మరి ఇంకేం కావాలి మనకి?
అనుకున్న నేపథ్యములో సమస్య మరలా మొదటికొచ్చింది. అదేమిటి అంటే, కాలం గడిసే కొలది ఈ కలియుగములో ఏవైతే మన మహర్షులు ప్రవేశపెట్టారో వాటికి విఘాతం కలుగుతూ వచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడికి వద్దామండి. Kapila Maharshi గారు న్యూమరాలజీని కనిపెట్టినప్పుడు మరి ఎందుకు ఇప్పటికీ Kapila Maharshi గారి పేరు వినిపించడం లేదు అనే అంశం ఈ అంశానికి సిమిలారిటీగా ఉంటుంది. ఇప్పుడు మరలా ఇక్కడి నుంచి పౌరోహిత్యం దగ్గరకు వద్దామండి, అక్కడ కంటిన్యూ చేద్దామండి. అయితే మనకి మానవ అభివృద్ధి, మానవ పరిమాణం అభివృద్ధి క్రమంలో భాగంగా వేటాడుతూ కేవలం ఆహార సంపాదన మాత్రమే ధ్యేయంగా ఉన్న మనుషులలో క్రమక్రమంగా రకరకాల పనిముట్లు తయారు చేసుకోవటం, ఆ పనిముట్లుని ఆహార సంపాదన కోసమే కాకుండా పంటలు పండించడానికి, జంతువులని కట్టడి చేసుకొని వాటిని మచ్చిక చేసుకోవడానికి, ఇలా ఎన్నో పరిణామాలు జరుగుతున్న క్రమములో ఒక వందల సంవత్సరాలు ముందుగా భవిష్యత్తు గురించి ఆలోచించిన మన మహర్షులు ఇలా అయితే ఇలా మానవులు పెరిగే కొద్దీ ఒక విభజన లేకపోతే రేపు కొన్ని చిక్కులు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు నేను Numerology చెప్తున్నాను, ఇంకొకరు బంగారపు పని చేస్తున్నారు. ఇప్పుడు ఆయన వచ్చి Numerology చెప్తే నేను వెళ్ళి బంగారపు పని చేస్తే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే నాకు అది తెలియదు, ఆయనకి తెలియదు. అందుకని ఎవరెవరు ఏం చేస్తే మనం మన సమాజానికి మేలు జరుగుతుంది అని మన ఋషులు ఆలోచించి వృత్తుల్ని కేటాయించారు మనుషులకి. వృత్తులు అంటే ఒక్కొక్కరి శరీర దారుఢ్యం బలంగా ఉందనుకోండి, ఎస్ ఇతను ఇలా ఉండే వాళ్ళందరూ బరువులు మోయగలుగుతారు అని వారికి ఒక పేరు. ఒకవేళ మంచి టెక్నాలజీ నైపుణ్యం ఉందనుకోండి, ఎస్ వీరందరూ ఈ పాత్రలు చేయగలుగుతారు, వీరికి ఒక వృత్తి. ఆ టైములో ఇక ఒక్క పురోహితులు, ఇప్పుడు ఎవరైతే పురోహితులుగా పిలువబడుతున్నారో వారి యొక్క శరీర సౌలభ్యం కానీ మొత్తం గమనించి వీరికి ఏ వృత్తి వీలవుతుందో అప్పుడు వాళ్ళు ఆలోచించి ఒక పని చేద్దాం, ఇన్ని వృత్తులు కేటాయించినప్పటికీ ఒక దైవం అంటూ లేకపోతే ఒక భయము ఒక భక్తి ఉండదు. అలా లేకపోతే చాలా ఘోరాలు జరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనుషులు పెరిగే కొలది వారిలో కుట్ర కుతంత్రాలు కూడా పెరుగుతూ ఉంటాయి. అయితే వారికి కొంచెం పాపభీతి ఉండాలి, వారికి కొంచెం దయాజాలి కలగాలి అంటే ఒక భయం ఉండాలి, ఒక భక్తి ఉండాలి, దానికి ఒక దేవుడు ఉండాలి. మరి ఈ యొక్క దేవుడికి ఈ మిగతా ఉన్న అందరికీ మనుషులకి అంటే మానవాళికి ఒక మధ్యవర్తి ఉంటే బాగుంటుంది కదా. మరి ఆ మధ్యవర్తిగా ఉండే వ్యక్తులు కొంచెం ఎలా ఉండాలో అలా వాళ్ళు అనుకున్న విధంగా ఈ పురోహితులు ఈ బ్రాహ్మణ్స్ ఉండటంతో వారికి బ్రాహ్మణ వృత్తిని కేటాయించారు. బాగుంది. ఇప్పుడు అందరూ హ్యాపీగా సుఖంగా ఉన్నారు. మనుషులందరూ వెళ్ళారు, వాళ్ళు వేటాడుకుంటున్నారు, తెచ్చుకుంటున్నారు. ఆ తెచ్చుకున్న దాంట్లోనే ఈ యొక్క పురోహితునికి ఎంతో కొంత దక్షిణ ఇస్తున్నారు. ఇక్కడ దక్షిణ ఇవ్వటం అంటే బెగ్గింగ్ కాదండి, అది ఆ దక్షిణ ఇచ్చే వాళ్ళ యొక్క మహాభాగ్యం. సో వాళ్ళు ఏం తెచ్చుకుంటే అది వారికి కూడా ఇచ్చేవారు. అయితే ఈ యొక్క మాంసాలు అవి తెచ్చుకున్నప్పుడు వారి యొక్క అంటే అప్పుడు ఋషులు గుర్తించినటువంటి వారి యొక్క శరీర సౌలభ్యం అందుకు విరుద్ధము. పైగా ఒక దేవునికి సందేశాన్ని ఇవ్వడానికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులకు దూరంగా ఉంచుతూ, అవి కాకుండా వారు ఏదైనా కట్టెలు కొట్టుకుని తెచ్చారనుకోండి, అందులో కొన్ని కట్టెలు వీరికి దక్షిణగా ఇచ్చేవారు. ఏదన్నా ఆ తర్వాత తర్వాత ఆ యొక్క జంతువుల్ని మచ్చిక చేసుకునే వాటిల్లో కానీ, పంటలు పండించే వాటిల్లో కానీ వారు ఏదైతే తింటున్నారో ఆ పంటలు వారికి కొంత ఇచ్చేవారు. అలా వారు కూడా రావడం జరిగింది. అలా అందరి వృత్తులతో పాటు పౌరోహిత్యుల వృత్తులు కూడా కేటాయించే ఆ కాలములో వచ్చారు మన మహనీయులు Kapila Maharshi గారు. ఏమన్నారు వచ్చి? Astrology కేపీ ఆస్ట్రాలజీలు కాదు, అంటే అప్పటికి కేపీ Astrology లేదు, Astrology కంటే కూడా ఇంకా డెప్త్గా వెళ్ళేటువంటి ఒక శాస్త్రాన్ని నేను కనుగొన్నాను. అది మ్యాథమెటికల్గా ఉంటుంది, ఒకటి నుంచి తొమ్మిది అంకెల లోపు ఉంటుంది అని అప్పుడు మన మహర్షులకి తెలియజేయడంతో వారందరూ కూడా కొంచెం కంగారు పడ్డారు. ఎందుకు? ఇప్పుడు ఎవరినైతే పురోహితులుగా పెట్టారో వారి పనేంటి? వారికి దేవుడికి మనుషులకి మధ్య సంధానకర్తలుగా ఉండాలి. మరి ఎప్పుడైతే Numerology వచ్చిందో మరి అన్ని సంఖ్యలతో వెళ్ళిపోతూ ఉంటే దైవాన్ని అంత భక్తిగా చూడగలరా? అలాగే ఆ దైవానికి వీరికి లింక్ అనేది లేకపోతే పౌరోహిత్యం చేసే ఈ బ్రాహ్మణ్స్కి వృత్తి ఎలా వస్తుంది? ఇలాంటి టైంలో భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఈ యొక్క Kapila Maharshi గారిని కొంచెం హోల్డ్లో ఉంచడం జరిగింది. ఈ విషయ పరిజ్ఞానం మొత్తం నేను నేను చదివిన గ్రంథాల ద్వారా అనేక గ్రంథాలలో అనేక విషయాలని నేర్చుకునే క్రమములో నా యొక్క ఆలోచన విధానాన్ని బట్టి వాటిని నేను పోల్చుకొని నిర్ణయించుకొని ధృవీకరించుకోవడం జరిగింది. ఓకే, ఇలాంటి టైంలో అలా మభ్యపెట్టినటువంటి Kapila Maharshi గారిని కొంతమంది కలవడం జరిగింది. ఆ కాలంలో ఎవరి దగ్గరైనా సరే ఒక సబ్జెక్టు విద్య ఉంటే కొన్ని వందల మైళ్ళ దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి ఆ విద్యను నేర్చుకొని వెళ్ళి వారి ప్రాంతాలలో ఆ విద్యను వ్యాప్తి చెందించేవారు. అది అప్పటి ఆనవాయితీ అలవాటు. అలా వచ్చిన ఎంతో మందిలో కొందరే ఈ యొక్క Chaldean పైథాగరస్, వీరితో పాటు హాన్స్ డికాస్, అలాగే లిండా గుడ్మెన్ ఆడవారు. అంటే న్యూమరాలజిస్ట్గా మొట్టమొదటి లేడీ న్యూమరాలజిస్ట్ లిండా గుడ్మెన్. అలాగే ఎంతోమంది, ఇప్పుడు వీళ్ళే కాకుండా ఎంతోమంది ఈ విధంగా నేర్చుకొని వారి యొక్క వారి వారి ప్రాంతాలకెళ్ళి ఈ యొక్క న్యూమరాలజీని వ్యాప్తి చెందించడం జరిగింది. దానికి నిదర్శనమే మనం గనక హాలీవుడ్ మూవీస్ గనక చూస్తుంటే ఆ మూవీ అయిపోయిన లాస్ట్లో స్క్రోల్ అవుతుంటాయి పేర్లు. మీరు గమనించండి, పంతొమ్మిది వందల ముప్పై నలభైలో వచ్చిన మూవీలో కూడా పేర్లు స్క్రోల్ అవుతుంటే అవసరం ఉన్నా లేకపోయినా రెండు ఎమ్లు, రెండు ఎన్లు, రెండు టీలు అలా కనిపిస్తూ ఉంటాయి. అదే నిదర్శనం. అంటే కనిపెట్టింది న్యూమరాలజీని మన భారతీయ మహనీయులు Kapila Maharshi అయినప్పటికీ నేర్చుకొని ప్రతిఫలాన్ని పొందింది మాత్రం పాశ్చాత్య దేశాలన్నీ. సో ఇప్పుడు అర్థమైందా, Numerology మన భారతీయులది. అయితే మరి న్యూమరాలజీలో మనం ఇంగ్లీష్ లెటర్లే వాడతాం, ఇది ఇంగ్లీష్ వారిది కాదా అనే డౌట్ చాలామందిలో ఉంది. నెక్స్ట్ వీడియోలో అసలు న్యూమరాలజీలో మనం ఇంగ్లీష్ లెటర్సే ఎందుకు వాడతాము, ఇది ఇంగ్లీషు వారిదా మన భారతీయులది కాదా అనే అంశాన్ని చర్చిస్తూ న్యూమరాలజీలో ఫర్దర్గా ఉన్నటువంటి సమాచారానికి వెళ్దామండి.